ఈ కాలంలో ప్రేమ వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి. వాళ్ళు లివింగ్ రిలేషన్ లో ఉండడము, పెళ్లి వరకు వెళ్ళడము, లేకపోతే విడిపోవడము, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కలిసి ఉండకపోవడము, వాటికి ఎలాంటి పరిష్కారాలు చెప్తారు మీరు?
అది దానికి కొన్ని ఉన్నాయి, కారణాలు ఉన్నాయి. స్టూడెంట్స్ ఉన్నారు కదా, చదువుకునే వాళ్ళు తెలిసిందా, వాళ్ళకి ఎక్కువ ప్రేమలో ఉండేది, ప్రేమలో ఉంటారు. ఏ అమ్మాయి మంచి అమ్మాయి అగపడితే దాన్ని ప్రేమిస్తుంటారు. ప్రేమించి మరి ఈ అమ్మాయి బాగుంది అని వాడు స్నేహితులకు చెప్పుకొని, రే ఫలానా అమ్మాయిని ప్రేమిస్తున్నా, మరి ఈ అమ్మాయి మరి నాకు రావాలి, మరి నాకు రావాలంటే ఎట్లా అని వాడు మైండ్లో పడిపోతుంది. వీడు ఎంత ప్రేమించినా అది రాదు, కండ్ల ప్రేమ ఆడొస్తుంది తెలిసిందా. ఫలానా అమ్మాయి రావాలంటే మమ్మల్ని సంప్రదించాలి, శివరామరాజును సంప్రదించి ఫలా అమ్మాయిని ప్రేమిస్తుందండి, మరి ఆ అమ్మాయి రావాలంటే దానికి వశీకరణం, వశీకరణం అంటారు కదా.
వశీకరణం.
సంజీవ తాయితులు పెట్టి వాడి పేరు మీద 11 రోజులు పూజ చేసి కట్టు కట్టేస్తాం. కట్టు కట్టి వాడికి తాయితీ ఇస్తే ఇక వాడమ్మడే తిరగాలి కదా. ఆ అమ్మాయి ఇష్టం లేని అమ్మాయి కూడా మళ్ళీ పరిచయం పెరుగుతుంటుంది.
మరి పెళ్లి వరకు వాళ్ళు లవ్ చేసుకున్నారు, ఓకే, పెళ్లి వరకు వెళ్ళేసరికి పెద్దలు ఒప్పుకోరు, వాళ్ళు విడిపోవాలని వాళ్ళు జంట వచ్చినప్పుడు
అది పెద్దవాళ్ళకి తెలిసిందా, కుటుంబాలలో గొడవలు అవుతుంటాయి తెలిసిందా. ఫలానా అమ్మాయి మా కూతురే ప్రేమించింది కదా, అమ్మాయి ప్రేమించింది, మరి ఈ అమ్మాయిని ప్రేమించిన అమ్మాయి చెబితే ఎందు, చెబితే ఎందు అని వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు గొడవలు అవుతుంటాయి అన్నమాట తెలిసిందా. అది నమ్మకం ఉన్న వాళ్ళకే వాళ్ళకి అయ్యేట్టుగా చేస్తాం మేము. నమ్మకం లేని వాళ్ళు అంటారు కదా, ప్రేమించింది కూడా ఇడిపోవాలంటే మళ్ళీ దానికి ఏరేది ఉంది,
మళ్ళీ వేరే పరిష్కారం. ప్రేమ జంటను కలుపుతారు, వాళ్ళని విడగొడతారు కూడా, ఓకే.
ఎడగొట్టేది ఉంది తెలిసిందా. తెలిసిందా, కలుసుకునేది ఉంది, ఎడగొట్టేది ఉంది. దానికి కొన్ని వస్తువులు ఉంటాయి, కొన్ని పూజలు ఉంటాయి. అవి ఇక్కడ చేసే పూజలు కావు, బయట అడవులల్లో పూజ చేసి వాళ్ళ పేరు మీద మంత్రాలు పంపిస్తుంటాం. మంత్రాలు పంపిస్తే ఆ మంత్రాలతోటి మళ్ళీ వాళ్ళకి ప్రేమ ఈడిపోతుంది, కలుసుకున్న ప్రేమ ఇడిపోతుంది.
ఓకే.
అప్పుడు తెలిసిందా, తల్లిదండ్రులకు కూడా సంతోషం కలుగుతుంది, పెద్దల మాట కూడా ఇన్నెట్టుకుంటుంది తెలిసిందా. పెద్దల మాట కాదండ్రు వీళ్ళు కూడా వాళ్ళ మనసు మార్చేస్తాం. అట్లా అమ్మవారి శక్తి ఉంది మా దగ్గర, దైవ సృష్టి.
మరి ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న జనరేషన్ లో, మన జనరేషన్ లో చాలా మంది పిల్లల సమస్యతో బాధపడుతున్నారు. 10 సంవత్సరాలైంది పెళ్ళై, 15 సంవత్సరాలైంది పెళ్ళై, దగ్గర దగ్గర వయసు అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఉన్నారంటే హాస్పిటల్స్ లో ఐవీఎఫ్ లో అవన్నీ వచ్చాయి. చాలా మంది ఆ ఐవీఎఫ్ కూడా ఫలించట్లేదు. అంటే డబ్బు ఖర్చు పెడుతున్నారు, హాస్పిటల్స్కి వెళ్తున్నారు, చాలా చేసుకుంటున్నారు. పిల్లల విషయానికి వచ్చేసరికి మీ దగ్గర ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి? అంటే వాళ్ళకి ఏదైనా దోషం ఉందని చెప్తారా, లేకపోతే వాళ్ళకి బాడీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు తెలుస్తుందా?
వాళ్ళకి ఎలాగంటే పెళ్ళి అయ్యి 5 ఏండ్లు 6 ఏండ్లు అయినా పిల్లలు పుట్టుకోకుండా ఉంటారు. పిల్లలు పుట్టుకోకుండా ఉంటారు. కొంతమందికి ఆరోగ్యం బాగోదు మగవాళ్ళకి, తెలిసిందా? మగవాళ్ళకి ఆరోగ్యం బాగలేక 20 30 ఏండ్లు 35 ఏండ్లకి అవుతూ ఉంటుంది పెండ్లి. అది లాస్ట్లో అది 30-35 ఏండ్లకి అయితే వాళ్ళకి ఆరోగ్యాలు ఎట్లుంటాయి మగవాళ్ళకి? నరాలు వీక్ అయిపోతాయి తినే పదార్థం వల్ల, తెలిసింది? అమ్మాయిలు బయట చూసి వాళ్ళ ఆరోగ్యం వీక్నెస్ అవుతుంది అన్నమాట. నరం చల్లబడిపోతుంది. నరం చల్లబడిపోతే పిల్లలు ఎట్లా పుడతారు చెప్పు? మరి ఆరోగ్యం బాగుండాలిగా. ఆరోగ్యం బాగుండి తిన్న భోజనం ఒళ్ళుకు పట్టితే వాడికి ఆరోగ్యం బాగుంటుంది, శక్తి ఒంట్లో, అప్పుడు పిల్లలు పుడతారు. కొంతమందికి వీక్ అయిన వాళ్ళు ఉంటారే, ఆ సొంటోళ్ళు పెళ్లి చేసుకుంటారు. 4 ఏండ్లు 5 ఏండ్లు అవుతుంది. ఓ స్వామి మరి పిల్లలు పుడతామలే అని అట్లా అని అడుగుతారు. వాళ్ళు మన దగ్గరికి రావాలి. నేరుగా వచ్చి శివరామరాజును సంప్రదించి మరి పిల్లలు పుడతాము లేదండి అంటే మరి దీనికి కారణం ఏమిటి, వాళ్ళ పేర్లకు అంజనం వేసేస్తాం.
ఓకే.
అంజనం వేసి తెలిసింద కట్టు కట్టి పూజలో చూస్తాం. చూసి మరి వీడికి ఆరోగ్యం ప్రాబ్లమా లేకుంటే దీనికి ఏదన్నా దోషం ఉందా? కొంతమంది పిల్లలు పుట్టుకోకుండా ఉంటే నాగదోషం ఉంటుంది.
అదే నాగదోషం ఉందని, అది ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా, ఆ ప్రభావం మగవాళ్ళకి కూడా ఉంటుందా?
అదే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి ఉంటుంది.
అది అసలు కనిపెట్టడం ఎలా?
ఆ దోషం తగులితే కొంతమంది పిల్లలు పుట్టారు, కొంతమందికి పెళ్లి కాదు నాగదోషం ఉంటే. కాళ్ళ సర్పదోషం అంటారు కదా, కొంతమంది కాళాస్త్రి బొమ్మ పోవాలంటారు. కాళాస్త్రి పోతే ఆ దోషం అక్కడ అవుతుందని చెబుతారు. అవన్నీ జరిగే మాటలు కావు.
ఓకే.
కానీ దేవుడు గొప్పవాడే. దానికి ఏమి చేయాలంటే వాళ్ళ పేరు తీసుకొని వాళ్ళ పేరు మీద తెలిసిందా అంజనం వేయాలి. అంజనం వేసి పూజలో చూసి మరి ఆ దోషం ఎట్లా పోవాలంటే దానికి కొన్ని మంత్రాలు ఉంటాయి, తెలిసింది?
ఓకే.
ఆ మంత్రాలు చదివి వాళ్ళకి 21 రోజా, 31 రోజా, 11 రోజుల అట్లా పూజలు చేయాలి వాళ్ళ పేరు మీద, తెలిసిందా? ఈ బయట గుళ్ళల్లో చేసే పూజలు కావి ఆ దోషాలకి. ఆ దోషం పూజలు చేసి కట్టు కట్టేసి దానికి తాయితులు వేయాలి. తాయితులు ఇస్తే ఆ దోషము నిమోషన్ అవుతుంది.
ఇంకొక విషయానికి వచ్చేసరికి గురూజీ, మనకు నిద్రపోయేటప్పుడు చాలా మందికి చాలా పిచ్చి పిచ్చి కలలు వస్తుంటాయి. కొంతమందికి పాము కనిపిస్తుందని, కొంతమందికి దయ్యాలు కనిపిస్తున్నాయని, కొంతమందికి ఇంకేవో కనిపిస్తున్నాయని వాళ్ళు చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉంటారు. వాటికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
కొంతమందికి మీరు చెప్పినట్టుగా తెలిసిందా, పండుకుంటే అన్నం తిని పండుకుంటే నిద్ర పట్టదు, కలవరిస్తుంటారు కొంతమంది. కొంతమందికి భయం పుడుతుంది, ఒంట్లో భయం.
అవును.
ఆలోచనలు పెట్టుకుంటారు. కొన్ని ఆలోచనలతోటి కొంతమంది భయపడతారు నిద్రపోకుండా. కొంతమందికి గుబులు గుబులు అనిపిస్తుంది, పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంటుంది.
అవును.
అది దేనివల్ల అంటే తెలిసిందా, పొద్దున్న వెళ్తుంటారు కదా మగవాళ్ళు ఆడవాళ్ళు బతుకు తెరువుకి వెళ్ళినప్పుడు కొంతమంది ఆరోగ్యం బాగలేని వాళ్ళు తెలిసిందా నిమ్మకాయలు దిగతూర్చి రోడ్డు మీద వేస్తారు. అక్షంతలు నిమ్మకాయలు మంత్రించి రోడ్డు మీద వేస్తారు. అవి దాటి వస్తారు, తెలిసిందా పండుకుంటారు. ఆ దోషం వాళ్ళకి తగులుతుంది.
తొక్కి రావడం వల్ల దోషాలు తగులుతాయి.
తొక్కినా దాటినా వాళ్ళకి తగిలేస్తారు.
ఓకే.
తగిలి తెలిసిందా పండుకుంటే నిద్ర పట్టదు వాళ్ళకి.
ఓకే.
పిచ్చి పిచ్చి కళ్ళు వస్తుంటాయి. తెలిసిన నిద్ర పట్టుకోకుండా కొంతమంది కలవరిస్తుంటారు. తెలిసిందా, ఒక మైండ్ ఫ్రీగా ఉండదు ఒక వాళ్ళకి. అది దేనివల్ల అంటే తెలిసిందా, అది కొంతవరకు ప్రాబ్లం, బజారు దోషం అంటారు. అట్లా అయినప్పుడు ఏం చేయాలంటే ఒకసారి శివరామరాజుని సంప్రదించాలి. సంప్రదించి ఒకసారి వస్తే వాళ్ళ పేరు బలం మీద గవ్వలేస్తాం.
ఓకే.
గవ్వలేసి ఎలాగుందా ఏమిటా, మరి ఇది ఎన్నాళ్ళ నుంచి ఉందా, మరి ఇది ఎట్లా పోతుందా అని వాళ్ళ పేరు మీద వేసి చెప్పేస్తాం. చెప్పి ఆ ప్రాబ్లం లేకుండా అంతరాలు తాయితులు ఇస్తుంటాం.